సబ్స్క్రైబ్ చేయండి MMTV YouTube channel ని. జై శ్రీ రామ్. శ్రీ హనుమద్విజయోత్సవం శనివారం. శ్రీ హనుమద్విజయోత్సవం హనుమంతునికి ఇష్టం అయిన శనివారం రోజు వస్తుంది. అది కూడా శుక్ల పక్షమి పూర్ణిమ రోజు. చాలా దివ్యమైన రోజు కావున ఎవ్వరూ మిస్ కాకండి. ఆ రోజు రామ నామస్మరణ చేయాలి. రామ నామస్మరణ, రామాయణ పఠనం లేదా రాముని పేరును జపించడం చేయడం వల్ల అనేక ఆధ్యాత్మిక, మానసిక మరియు శారీరక ఫలితాలు లభిస్తాయి. కొన్ని ప్రధాన ప్రయోజనాలు. 1. మానసిక శాంతి. మనస్సు శాంతమవుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, భయాలు, ఆందోళనలు తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. 2. ఆధ్యాత్మిక ప్రగతి. భక్తి మరియు ధ్యానం ద్వారా ఆత్మజ్ఞానం పెరుగుతుంది. పాపాలు, దుష్ట శక్తుల ప్రభావం తగ్గుతుంది. 3. శారీరక ఆరోగ్యం. మంత్ర జపం శ్వాసక్రియను సమతుల్యం చేసి రక్తపోటు, హృదయ సమస్యలు తగ్గించడంలో సహాయపడుతుంది. సకారాత్మక శక్తులు పెరిగి రోగనిరోధక శక్తి మెరుగవుతుంది. 4. సామాజిక మరియు కుటుంబ శాంతి. కుటుంబంలో సామరస్యం పెరుగుతుంది. నైతిక బలం పెరిగి సంఘర్షణలు తగ్గుతాయి. 5. మోక్షానికి మార్గం. హిందూ మత ప్రకారం రామనామం మోక్షాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం. సారాంశం: రామనామస్మరణ భక్తిని పెంచడమే కాకుండా మనిషిని సమగ్రంగా అభివృద్ధి చేస్తుంది. దీన్ని నిత్య జీవితంలో అభ్యసించడం వల్ల జీవితం శాంతిమయంగా, సుఖకరంగా మారుతుంది. జై శ్రీరామ్.